Layer skin hair and laser క్లినిక్లో latest టెక్నాలజీతో laser hair removal, anti ageing and hair fall ఇష్యూస్కి advance treatments అన్నీ ఇక కాస్ట్ గురించి వరి అవ్వాల్సిన అవసరం లేకుండా అందిస్తున్నారు. ఇంకా మీ కాన్ఫిడెన్స్ని తిరిగి తెచ్చుకోండి. Get your free consultation now.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
Vijaysai Reddy ఒక్క ట్వీట్తో YCP షేక్. ఏంటి ఆశ్చర్యపోతున్నారా? వివరాల్లోకి వెళ్ళినట్లయితే YCP మాజీ ఎంపీ అయినటువంటి విజయసాయిరెడ్డి ఒక సంచలనమైన ట్వీట్ చేశాడు. ముందు ఆ ట్వీట్ ఏంటో మనం పరిశీలించి ఆ తర్వాత దాన్ని డీకోడ్ చేసే ప్రయత్నం చేద్దాం. అమ్ముడు పోయిన కోటరీల మధ్య బందీలుగా ఉన్న ఓ ప్రజా నాయకులారా ఆలోచించండి. భవిష్యత్తులో ఇక్కడ మీకు ఏం జరగబోతుందో ఇప్పటికైనా గుర్తించండి. వెనిజులాలో ఎంతో భారీగా ప్రజాదరణతో ఎన్నికైన తర్వాత army, navy, air force, intelligence అధిపతులను ఏ రకంగా అరెస్ట్ చేశారు, ఏంటి వాళ్ళ పరిస్థితి అనేది చాలా ఆసక్తికరమైన ట్వీట్ ఇది. అంటే ఏ రకంగా అమెరికా దేశస్తులు, అమెరికా రాజ్యం వాళ్ళని అరెస్ట్ చేసింది ఆ వెనిజులా అధ్యక్షుడిని సైతం అని చెప్పేసి అన్నారు. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన అంశం ఏంటి అంటే చాలా ఉన్నాయండి. ఆయన ముందుగా అమ్ముడు పోయిన కోటరీల మధ్య బందీలుగా, సో జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఒక కోటరీ ఉందన్న సంగతి గతంలో ఈయనే మాట్లాడారు. సో అసలు ఆ కోటరీ వల్లే ఆయన బయటకు రావడం అనేది కూడా. సో అటువంటి కోటరీ అమ్ముడు పోతే, అమ్ముడు పోయిన బందీలు, ఇప్పుడు ఆయన చుట్టూ ప్రక్కన ఉన్న బందీలు అంటే ఎవరు? కోటరీ. వాళ్ళు అమ్ముడు పోతే ఇంకేంటి పరిస్థితి, మీ భవిష్యత్తు ఏంటి? సో ఎవరి చుట్టూ కోటరీ ఉంది? సో ఇప్పుడు ఇది ఎవరిని ఉద్దేశించి అన్నారని అనుకోవాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించింది అని అనుకోవాలి కదా, ఎందుకంటే ఆయన చుట్టే కోటరీ ఉందని ఆయనే చెప్పారు. సో ఇటువంటి తరుణంలో ఇప్పుడు ఈ కోటరీ అమ్ముడు పోయింది అని చెప్పేసి, అమ్ముడు పోయిన కోటరీల మధ్య అని అంటే ప్రజానాయకులారా ఆలోచించండి. ఎవరు ప్రజానాయకుడు? ఇదే జగన్మోహన్ రెడ్డి 2019 నుంచి 24 మధ్య అధికారంలో ఉన్నారుగా, దానికి ముందు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా, ఇప్పుడు ఆ తర్వాత ప్రతిపక్ష హోదా కూడా లేదు, అది వేరే విషయం. ఇక ఇక్కడ చూడండి ఏం జరగబోతుందో, ఇక్కడ ఏం జరగబోతుందో ఇప్పటికైనా గుర్తించండి. ఏం జరగబోతుంది అంటే టూ డేంజరస్ సిగ్నల్. ఎక్కడ నుంచి, ఎవరి నుంచి అని అంటే ఆ క్వార్టరీ నుంచే అని అర్థం చేసుకోవాలి. ఇంకా డీప్గా మనం ఆలోచిస్తే వెనిజులాలో ఎంతో భారీ ప్రజాదరణతో ఎన్నికైన తర్వాత, ఇక్కడ ఇది అండర్లైన్ చేయాలి, ఎంతో భారీ ప్రజాదరణతో ఇదే జగన్మోహన్ రెడ్డి 2019లో భారీ ప్రజాదరణతో 151 సీట్లను గెలుపొందారు. సో దాని తర్వాత మరి ఏం జరిగింది అంటే ఆ క్వార్టరీ ఫామ్ అయిపోయింది. అప్పటి నుంచే కదా క్వార్టరీ వచ్చిన దానికి, అప్పటిదాకా కూడా ఎవరు లేరు, ఇదే విజయసాయిరెడ్డి ఉన్నారు, అలాగే మరి కొంతమంది నాయకులు ఉన్నారు. కానీ ఎన్నికైన తర్వాత వచ్చిన నాయకులు మాత్రం లేరు అప్పుడు. ఇది అండర్లైన్ చేసుకోవాల్సింది. మరి ఆ తర్వాత ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ వీళ్ళందరూ కూడా ఇంటెలిజెన్స్ అధిపతులు అందరూ ఉన్నా అక్కడ ఆ వెనిజులా అధ్యక్షుడిని అరెస్ట్ కావటం ఆపలేదు. అదే వాడిని తీసుకెళ్ళిపోయారు అమెరికా వాళ్ళు అని చెప్పేసి. సో ఈ తరుణంలో ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు మనం చర్చించుకోవాలి. అదేంటి అంటే, మీకు గనక గుర్తున్నట్లయితే ఇటీవల ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నోటీసులు జారీ చేశారు విజయసాయిరెడ్డి గారు. ఏమని? రేపు 22వ తేదీన విచారణకు హాజరు కామని. సో ఈరోజు 19, ఇంకో 2 రోజులు పోతే ఆయన విచారణకు హాజరు కావాలి. మరి ఆ సమయంలో ఈయన ఇక్కడ ట్వీట్ చేశారు అని అంటే రేపు విచారణలో ఏమైనా చెప్పబోతున్నారా? ఇది కూడా ఆలోచించాలి. సో అంటే మీ అరెస్టు అనేది ఆపటం ఎవరి తరం కాదు అని ఇండికేషన్ ఇచ్చారా, లేదు ఒక హింట్ ఇచ్చారా జగన్మోహన్ రెడ్డి గారికి, ఇప్పటికైనా మీరు ఆ కోటరీని వదులుకోండి అని చెప్పేసి ఇప్పుడు ఆయన కోటరీని వదిలించుకుందామన్నా ఆ వదిలించుకునే పరిస్థితి ఉందా లేదా అనేది కూడా చాలా ఆసక్తికరంగా ఉంది. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈయన ట్వీట్లు ఏ రకంగా పరిగణించాలి? గతంలో కూడా ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధించిన ఎపిసోడ్లో ఈయన మాట్లాడింది. ఈయన మాట్లాడిన తర్వాత అది తెరపైకి వచ్చింది, ముమ్మరంగా దర్యాప్తు జరిగింది, దానికి సంబంధించిన ఆధారాలన్నీ కూడా సిట్ సేకరించడం జరిగింది. మరి ఈ నేపథ్యంలోనే ఆ లిక్కర్ కుంభకోణానికి సంబంధించిన అంశమా? ఇంకా ఒక మంచి కనెక్టివిటీ ఉంది వీటన్నిటికంటే. వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో మొట్టమొదటగా ప్రెస్ మీట్ పెట్టి ఉదయం 6 గంటలకెల్లా మాట్లాడింది ఎవరు? ఇదే విజయసాయిరెడ్డి. ఏమని? ఇదిగో వివేకానందరెడ్డి గారు గుండెపోటుతో మరణించారు అని చెప్పేసి. సో మొట్టమొదటగా ఈయన మాట్లాడారు. మరి దానికి సంబంధించి సిబిఐ విచారణలో ఎప్పుడు విజయసాయిరెడ్డిని మాత్రం టచ్ చేయలే. ఎందుకని? ఒకవేళ ఆ కోణంలో కనుక సిబిఐ దర్యాప్తు చేస్తే కేసు ఇంకో రకంగా ఉండేదేమో, ఆ పురోగతి మారిపోయేదేమో. మరి ఇది ఒక తంతు. ఇవి కాకుండా మరి ఈ శాండ్కు సంబంధించిన వ్యవహారం కావచ్చు, క్వాడ్స్కి సంబంధించిన, మైన్స్కి సంబంధించిన వ్యవహారం కావచ్చు, ఇలా ఇవన్నీ ఉన్నాయి. ఇవి కాకుండా మామూలుగా 2012లోనో 11లోనో కేసులు నమోదయ్యాను, జైల్లో ఉన్నారు కదా. సో A1గా ఉంది జగన్మోహన్ రెడ్డి, A2గా ఉంది విజయసాయిరెడ్డి. సో ఇప్పుడు విజయసాయిరెడ్డికి సంబంధించి ఏ విషయం అన్నా కానీ తీసుకున్నా కానీ ప్రతి దాంట్లో కూడా ఆయన ఉన్నారా? సో ఈ నేపథ్యంలోనే ఏదో మాయల పకీర్ ప్రాణం శిలకలో ఉందన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి గుట్టంతా కూడా విజయసాయిరెడ్డి దగ్గర ఉందా? మరి రేపు విచారణకు హాజరైతే ఏం జరగబోతుంది? ఇప్పుడు ఎంతమందికి డేంజర్ సిగ్నల్స్? ఇంకా నాయకులారా ఆలోచించండి.
మరి కోటరీల మధ్య బందీగా ఉన్న నాయకులారా ఆలోచించండి అంటే ఎవరున్నట్టు? ఆయనే. ఒకటి. లేదు దీన్ని ఇంకో వర్షన్ తీసుకున్నట్లయితే వైసీపీ అనే కోటరీ మధ్య బందీగా ఉన్న వైసీపీ నాయకులారా, అంటే ఆ పార్టీని నమ్ముకుని లోపల ఉన్న వాళ్ళారా, మీరు ఇప్పటికైనా గుర్తించండి, ఇక్కడ పెద్ద పెద్ద ఉపద్రవాలు ఎదురు కాబోతున్నామన్నాయి. మరి ఈ నేపథ్యంలో మీరు మీ రాజకీయ భవిష్యత్తు ఏం కాబోతా ఉంది, కాబట్టి మీరు ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని బయటకు వచ్చేసేయండి, దూరంగా జరగండి అనే ఇండికేషన్స్ ఏమైనా ఇస్తున్నారా? ఇలా అనేక రకాలుగా మనం ఆలోచించవలసిన అవసరం. ఎందుకంటే విజయసాయిరెడ్డి ఎప్పుడైనా తన అభిప్రాయం తెలియచేయాలంటే ప్రధానంగా ఆయన వాడే అస్త్రం ఏంటి అంటే ఈ సోషల్ మీడియాలో ట్విట్టర్ ద్వారా ఒక ట్వీట్ విసిరేస్తారండి. ఇక ఆ ట్వీట్ చేసిన తర్వాత దాన్ని డీకోడ్ చేసే ప్రయత్నం కావచ్చు, అది ఒక సెన్సేషన్ క్రియేట్ చేసే విధానం కావచ్చు. ఈ నేపథ్యంలోనే ఇది పెద్ద తలనొప్పిగా మారుతూ ఉండేది. ఒకప్పుడు ఇదే తెలుగుదేశం పార్టీని, పవన్ కళ్యాణ్ని లేదా జనసేన పార్టీని టార్గెట్ చేస్తూ అనేక రకాలుగా చేశారు. కానీ వీళ్ళందరూ ఇప్పుడు కూడా బీజేపీని ఉద్దేశించి ఏం మాట్లాడరు. ఎందుకంటే బీజేపీ అంటే అత్యంత బలమైన పార్టీ, కేంద్రంలో అధికారంలో ఉంది. సో వాళ్ళని ఎదిరించి వాళ్ళకి రివర్స్గా మనం ఏం చేయలేము, చేయటానికి సాహసించలేము. ఎందుకంటే మన దగ్గర బోల్డన్ని వీక్నెస్లు ఉన్నాయి కదా, ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన కేసులు ఉన్నాయి మన నెత్తి మీద. సో ఈ నేపథ్యంలోనే అంత సాహసానికి అయితే ఒడికట్టలేరు. తెలుగుదేశం పార్టీ, జనసేన అంటే ఇమీడియట్గా వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. సో ఇదే విజయసాయిరెడ్డి అప్పుడు మామూలుగా కాదు, అనేక రకాల ట్వీట్లు చేసేవాళ్ళు. ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఏమైందంటే ట్వీట్స్ తగ్గించారు. ఇప్పుడు పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ ట్వీట్స్లో ఇప్పుడు విపరీతమైన అర్థాలు ఉండేలాగా చేస్తూ ఉన్నారు. అందులో ప్రధానంగా ఏంటి అంటే అది వైసీపీ లేదా జగన్మోహన్ రెడ్డి గారికే తగిలేలాగా ఉంటున్నాయి. సో మరి ఆయన ఓ విధంగా జగన్మోహన్ రెడ్డిని జాగ్రత్త పడండి అనే ఉద్దేశంతో ఉన్నారా, లేదు జగన్మోహన్ రెడ్డి గారు మీకు తిప్పలు తప్పవు అనే ఇండికేషన్ ఇస్తున్నారా, లేదు రేపు నేను ఈడీ విచారణకి వెళ్తున్నాను కాబట్టి ఇక నేను దాదాపుగా అప్రూవర్గా మారిపోయినట్లుగానే అనే ఇండికేషన్ వాళ్ళకి ఇస్తున్నారా? వీటిల్లో ఏది జరిగినా కానీ జగన్మోహన్ రెడ్డి గారే బుక్ అయిపోతారు. ఆయన అప్రూవర్గా మారినా, లేదా ఆ విచారణలో ఎటువంటి విషయాలు చెప్పినా బయట పెట్టినా, లేదు ఆ క్వార్టర్కి సంబంధించిన ఎపిసోడ్లో ఏదైనా బయటకు వచ్చినా, లేదు క్వార్టరీ వాళ్ళు ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది కలిగేలాగా చేసినా, వీటన్నిటిలో కామన్గా ఉండే రిజల్ట్ ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారే టార్గెట్. సో ఈ నేపథ్యంలోనే ఇది పెద్ద సంచలనంగా మారింది. ఇక్కడ వైసీపీ నాయకులు దీని మీద ఏమైనా సరే స్పందించి విజయసాయిరెడ్డికి ఏమైనా కౌంటర్ వేస్తారా అంటే అంత సాహసం కూడా ఒడికట్టలేరు, సమస్య లేదు. ఎందుకంటే ఆ లూప్ హోల్స్ అన్నీ ఈయనకు తెలుసు, ఎక్కడెక్కడ ఎవరెవరు ఏం చేశారనేది. అటువంటి తరుణంలో విజయసాయిరెడ్డిని టార్గెట్ చేసి వీళ్ళు ఏమైనా చేయగలుగుతారా అంటే అది జరగదు. సో ఈ నేపథ్యంలోనే ఇంకా ఆయన ట్వీట్ చేశారు అంటే అది ముమ్మాటికి వాస్తవం. ఎందుకంటే మొన్నటిదాకా అక్కడ ఉండి వచ్చిన వ్యక్తి కాబట్టి సో ఎట్టి పరిస్థితుల్లో ఇక దీనికి తిరుగులేదు అనే భావన కూడా ఖచ్చితంగా కలుగుతుంది. మరి ఈ నేపథ్యంలో అది ఏం జరగబోతుంది, ఏంటి, రేపు 22న విచారణలో ఆయన ఏం చెప్పబోతున్నారని తెలియాలి అంటే రేపు 22వ తేదీ ఆయన విచారణకు హాజరై వచ్చిన తర్వాత ఎటువంటి విషయాలు తెలుస్తాయి, లేదా వాళ్ళు ప్రెస్కి లీక్ చేస్తారా, విజయసాయిరెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతారా, లేదా అధికారులు రివీల్ చేస్తారా ఏంటి అనేది చూడాలి. సో ఈ ట్వీట్ పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.